Hi అండి, నమస్తే. Welcome back to our channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మా వీహ Annaprasna ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఫస్ట్ ఏం టచ్ చేసింది అనేది చూడొచ్చు. యాక్చువల్గా మన శాస్త్రం ప్రకారం ఈ Annaprasna వేడుకకి గొప్ప ప్రాముఖ్యమే ఉందండి. బిడ్డ తల్లి ఒడిలో కూర్చుండగా తండ్రి విష్ణువుణ్ణి, శివుణ్ణి, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, దిక్పాలకుల్ని, భూమిని, బ్రాహ్మణుల్ని, ఋషుల్ని పూజించాలి. ఎందుకంటే ఆహారం కావాలంటే భూమి ఇస్తుంది. భూమి మీద ఆహారం పొందాలంటే సూర్యచంద్రుల అనుగ్రహం తప్పకుండా అవసరం ఉంటుంది. సో తమకి తమ బిడ్డకి ఎలాంటి క్రిమికీటకాలు లేనటువంటి ఆహారం, అలాగే బలకరమైనటువంటి ఆహారం, పది మందికి పెట్టగలిగినంత ధాన్య సమృద్ధి కలగాలి అనే అర్థం వచ్చేటటువంటి మంత్రాలు చదువుతారండి ఈ Annaprasna సమయంలో. తరువాత పరమాన్నాన్ని తీసుకుని భగవంతునికి నివేదన చేసిన తరువాత బిడ్డకు పెట్టడం మొదలు పెడతారు. ఈ పరమాన్నం ఆవు పాలతో బెల్లం వేసి చేసింది. తల్లి ఒడిలో కూర్చున్నటువంటి బిడ్డకి బంగారంతో నాలుగుకి మూడు సార్లు ఈ పరమాన్నాన్ని సోకేటట్లు చేయాలి. నాలుగోసారి బంగారం లేకుండా చేతితో పెట్టాలి. ఇది Annaprasnaలో జరిగేటటువంటి కార్యక్రమం. ఈ సమయంలోనే కొంచెం బిడ్డకి ఊహ అనేది వస్తుంది కాబట్టి భవిష్యత్తులో బిడ్డ ఏమవుతారో అనే దాన్ని పరీక్ష పెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ రకరకాల వస్తువులు పెడతారు. ఏ వస్తువుని బిడ్డ స్పృశిస్తే దానికి సంబంధించిన రంగంలో రాణిస్తారని దీని ప్రముఖ ఉద్దేశ్యం. యాక్చువల్గా వీహ Annaprasna లాస్ట్ ఇయర్ దసరా టైంలో విజయవాడ కనకదుర్గమ్మ వారి టెంపుల్లో జరిగిందండి. Annaprasna అనేది పిల్లలకి ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయ్యాక ఆరో నెల వచ్చిన ఆరు రోజులకి చేస్తారు. ఆ టైంకి అసలు వీహ పాకట్లేదు. ఇంకా మా అమ్మ వచ్చి ఇలా సపోర్ట్ ఇస్తే కొంచెం ముందుకు వెళ్తారని చెప్తే ఇంకా చేతులతో తన కాళ్ళని అలా సపోర్ట్ ఇచ్చానమాట. ఇంకా అలా చూస్తూ చూస్తూ చాలాసేపటికి ఎప్పటికో ఫస్ట్ అయితే మనీ పట్టుకుంది, తర్వాత భగవద్గీత అండ్ ఫైనల్గా తాంబూలం, పూలు పళ్ళు తాంబూలం పట్టుకుంది. ఇంకా ఇది అయ్యాక పాపకి పరమాన్నం పెట్టాలి. పంతులు గారు ఫస్ట్ మేనమామ పెడితే మంచిది అని అన్నారని ఫస్ట్ మా అన్నయ్య చేత పెట్టించారు. ఇంకా వాళ్ళ నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య ఇక అందరూ పెట్టారు. ఇంకా అందరూ పెట్టడం అయ్యాక లాస్ట్లో నా చేత పెట్టించారు. పంతులు గారు తల్లి అలా కొంచెం కొంచెం పెట్టకూడదు, పెద్ద పెద్ద ముద్దలుగా పెట్టాలని పెద్ద పెద్ద ముద్దలు పెట్టించేశారు. ఇంకా మా లోహి ఫంక్షన్ అంతా అయ్యాక నిద్రలేచి వీహాకి నేను పెడతా నేను పెడతా అని వచ్చి వాడు కూడా మరదలకి ఎంతో ప్రేమగా పెట్టాడు. ఇలా మా వీహ Annaprasna విజయవాడ కనకదుర్గమ్మ తల్లి సన్నిధిలో జరిగింది. ఇంటికి వెళ్ళాక మళ్ళీ డెకరేషన్ అది చేసి మళ్ళీ పిక్స్ అవి తీసుకున్నాము. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching my video. Stay tune, take care, bye.